Hello family, welcome back my channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇదేంటి ఎలా ఉన్నారని అడిగేసి కాలువలో చెట్లు తుమ్మలు చూపిస్తుంది అనుకుంటున్నారు కదా, తమ్ముళ్ళు చూసారు కదండి. మెగా ఫ్యామిలీ మీటింగ్కి వెళ్ళామండి. అక్కడికి వెళ్ళాక ఏం చేసామో తెలుసా? ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకు తప్పకుండా అర్థమవుతుంది. ప్లీజ్ స్కిప్ చేయొద్దు, స్కిప్ చేసినట్లయితే మీకు అర్థం కాదండి. ఈ వీడియో ఎండింగ్ వరకు చూడండి, మీకు అర్థమవుతుంది, ఓకేనా? ఈ వీడియో తీయడానికి ఎవరు లేరండి. ఒక పక్క నేను డ్రైవ్ చేసుకుంటూ ఒక పక్కన స్టిక్ పెట్టుకుని నేనే వీడియో తీశాను. అందుకని నేను కనిపించట్లేదు. ఒక 2 నిమిషాలు వెయిట్ చేయండి ప్లీజ్, ఓకేనా? స్కిప్ మాత్రం చేయొద్దు, లాస్ట్లో మాత్రం మంచి బాగుంటుంది వీడియో, ఎండింగ్ వరకు చూడండి. చూడండి చూడండి అంటుంది, ఎక్కడికి వెళ్ళిపోతుందో విజ్జు అనుకుంటున్నారు కదా. స్కూల్ దగ్గరికి వెళ్తున్నానండి. స్కూల్ దగ్గర మీటింగ్ అంట, మేడం ఇన్ఫార్మ్ చేశారు, అందుకని స్కూల్ దగ్గరికి వెళ్తున్నాను నేను. మా పిల్లలు చదివే స్కూల్ నేమ్ అయితే జైన్ పబ్లిక్ హై స్కూల్ అండి. చాలా బాగుంటది, చాలా ప్రశాంతంగా ఉంటదండి. పొల్యూషన్ ఏముండదు, చాలా ప్రశాంతంగా ఉన్న ప్లేస్ లో పెట్టారు ఈ స్కూల్ అయితే. మీకు కూడా చూపిస్తాను రండి. ట్రాఫిక్ సౌండ్స్ కానీ ఏ విధమైన సౌండ్స్ ఉండవండి, చాలా ప్రశాంతంగా ఉంటది ఆ స్కూల్లో. మా పెద్ద అబ్బాయిది అయితే ఫ్రీ సీట్ అండి. ఫ్రీ సీట్కి అప్లై చేసాము. అప్లై చేసినప్పుడు 3 స్కూల్ సెలెక్ట్ చేసుకోమన్నారండి. మేము 3 స్కూళ్ళు సెలెక్ట్ చేసుకున్నాం. లాస్ట్ ఈ స్కూల్లో వచ్చిందండి సీటు. మాకైతే ఇష్టం లేదు ఈ స్కూల్లో చదివించడం. సర్లే ఒక 2 మంత్స్ చూద్దాం, బాగా చదివితే ఉంచుదాం, లేదంటే మార్చుదాం అన్నట్టు మేము జాయిన్ చేసామండి. తర్వాత 2 మంత్స్ తర్వాత మంచి డెవలప్ అయ్యాడు, మంచిగా చదువుకుంటున్నాడు, మంచి డిసిప్లిన్గా బాగుంది, స్టడీ పరంగా అయితే బాగుందండి. అందుకని ఉంచేసామండి ఆ స్కూల్లోనే. ఫ్రీ అంటే మొత్తం ఫ్రీ అనుకోకండి, ఓన్లీ ట్యూషన్ ఫీజు మాత్రమే ఫ్రీ అండి. యూనిఫామ్, బుక్స్ అన్ని, ట్రావెలింగ్ ఫీజు అంతా మామూలేనండి. ఓన్లీ ట్యూషన్ ఫీజు మాత్రమే ఫ్రీ అండి. పెద్దోడు ఎలాగ బాగా చదువుతున్నాడు కదా అనేసి మీ చిన్నోడు కూడా ఆ స్కూల్లోనే వేసామండి. చాలా అంటే చాలా డెవలప్ అయ్యాడు, చాలా డిసిప్లిన్గా ఉంటాడండి స్కూల్లో అయితే. స్టడీ పరంగా అయితే చాలా బాగుంది. అక్కడ మేడమ్స్ కూడా బాగా చెప్తారండి. ప్రిన్సిపల్ మేడం కూడా బాగా మాట్లాడతారు, చాలా ఫ్రెండ్లీగా ఉంటారండి. చిన్న ఏ కంప్లైంట్ ఉన్నా కూడా వెంట వెంటనే ఇన్ఫార్మ్ చేయడం, ఏదైనా చెప్పాలన్నా కూడా మంచిగా ఇన్ఫార్మ్ చేస్తారండి. మాకు నచ్చింది ఆ స్కూల్ అయితే. బాగా స్టడీ అయితే బాగుందండి, డిసిప్లిన్ కూడా బాగుంది, కమ్యూనికేషన్ కూడా చాలా బాగుందండి. స్కూల్ కూడా చాలా బాగుంటది. మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే ఖచ్చితంగా ఈ స్కూల్లో జాయిన్ చేయండి. ఫీజు కూడా కొంచెం తక్కువ అండి, అన్ని స్కూల్ మీద బెటర్, చాలా బెటర్. ఫైనల్లీ మీటింగ్ అయితే వచ్చేసామండి. ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది, ఒక హాఫ్ అన్ అవర్ లేట్. ఆల్రెడీ నేను చాలా చాలా మాటలు మిస్ అయిపోయానండి నేను. మీకు కూడా అక్కడ ఏమేమి చెప్పారో మొత్తం చెప్తాను మీకు.
అమ్మ టీచర్ కొట్టారంటే వెంటనే మీరు ఫోన్ చేసి అడుగుతా నాకు, మా పిల్లల్ని కొట్టాల్సిన పని ఏంటని మీరు వెంటనే రియాక్ట్ అవ్వకూడదండి. ఎందుకు కొట్టారు ఏంటి అసలు సిచ్యువేషన్ ఏంటి మొత్తం మీరు అర్థం చేసుకుని అప్పుడు మమ్మల్ని అడగాలి. అక్కడ ఏ పిల్లోడిని వెనకేసుకొస్తారు అప్పుడు ఇంక వాడికి అదే అలవాటు అయిపోతుంది. ఇంక వాడికి అదే అలవాటు అయిపోయి సర్లే ఇంక నన్ను ఏమన్నా నేను మా అమ్మకి చెప్తాను కదా అనేసి వాళ్ళ మైండ్లో ఉండిపోద్దండి. అసలు ఎందుకు కొట్టారు ఏంటి కొంచెం ఆలోచించాలి, కొంచెం కరెక్ట్ చేయమని చెప్పాలి. మీరే అలా చేస్తే వాడు ఇంకా విర్రవీగిపోతాడండి. పిల్లల మీద ప్రేమ ఉండొచ్చు, తప్పు లేదు. కానీ ఆ ప్రేమ వాళ్ళని వెనకేసి వచ్చేలా ఉంటే వాళ్ళ భవిష్యత్తుకే ప్రాబ్లం అవుతుందని సార్ అయితే చాలా చాలా క్లియర్గా చెప్పారండి. చాలా మాటలు మిస్ అయ్యాను నేను. So sad. ఆ మీటింగ్లో అయితే నా పక్కన నా పెద్ద కొడుకు వాళ్ళ మేడం కూర్చున్నారండి, మ్యాథ్స్ మేడం, దుర్గమణి మేడం అంట. ఆ మేడం మీరు రిషి వాళ్ళ అమ్మగారని అడిగితే అవునన్నాను నేను. మీ బాబు అయితే చాలా బాగా చదువుతున్నాడండి, మ్యాథ్స్లో ఏది ఇచ్చినా సరే ఫస్ట్ ఉంటున్నాడు అని చెప్పారండి మేడం. నాకైతే చాలా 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 హ్యాపీ అనిపించింది. ఇంకేం కావాలండి, ఇంకా అంతకు మించి మనం ఏం కోరుకుంటాం చెప్పు పిల్లల నుంచి, అవును కదా. నెక్స్ట్ అయితే మీటింగ్ అయిపోయిన వెంటనే కొంచెం కొన్ని గేమ్స్ అయితే కండక్ట్ చేశారండి. మ్యూజికల్ చైర్ అండి. ఎప్పుడో ఆడాను నేను, ఒక 11 ఇయర్స్ అయిపోయింది. పెళ్ళి అయిపోయినా కూడా ఆడానండి నేను. పెళ్ళి అయిపోయినప్పుడు ఆడడం అంటే కాలేజ్లో, పెళ్ళైనా కూడా చదువుకున్నాను నేను. కాలేజీలో ఆడించేవారు. కానీ మళ్ళీ 11 సంవత్సరాలతో ఆడాను. చాలా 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 హ్యాపీ అనిపించింది. ఇంకా ఆ టైంలో ఇంకేం గుర్తురాదు, మనం పడిన కష్టం కానీ, పిల్లలు కానీ, హస్బెండ్ కానీ ఇంకేం గుర్తురాదు. మనమే చిన్నపిల్లలాగా అయిపోతామండి ఆ టైంలో. ఇలాగ ఆడుకుంటే బాగుంటది కదా ప్రశాంతంగా. స్కూల్లో కూడా నేనేం పెద్దగా చదివేదాన్ని కాదండి, లాస్ట్ బెంచ్లో కూర్చునేదాన్ని. అల్లరి మాత్రం బాగా చేసేదాన్ని. పీటీ ఎవరు ఉంటే మాత్రం చాలా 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 ఎంజాయ్ చేసేదాన్ని. గేమ్స్ అంటే నాకు చాలా ఇష్టం అండి. కబడ్డీ అంటే ఇంకా ఇష్టం. కబడ్డీలో నాకు కొన్ని కొన్ని ప్రైజులు కూడా వచ్చాయండి నాకు, ఆల్రెడీ మా ఇంట్లో ఉన్నాయి. చూసారా ఎంత దొంగ కోళ్ళు పట్టి దానిలాగా ఎలా చూస్తున్నారో చైర్ వంకు. అబ్జర్వ్ చేయండి నన్ను. కొంతసేపు వరకు బాగానే మేనేజ్ చేశానండి. అబ్బా కొంచెం పర్వాలేదులే అనేసి అనుకున్నాను. కొంతసేపు బాగానే మేనేజ్ చేశాను. లాస్ట్లో మాత్రం అటర్ ఫ్లాప్ అయిపోయిందండి. చైర్లు తగ్గే కొలది టెన్షన్ పెరుగుతుందండి. అందులోకి వీడియో తీస్తున్నారు కదా, ఇంకా టెన్షన్ పెరుగుతుంది. వామ్మో, ఇంకొక 3 చైర్లు మాత్రమే ఉన్నాయండి. అసలైన టాస్క్ ఇప్పుడే స్టార్ట్ అయింది. మామూలు టెన్షన్ రావట్లే అండి. అక్కడ అందరూ మమ్మల్ని చూస్తున్నారండి. మామూలుగా టెన్షన్ రావట్లేదు. ఒకవేళ అవుట్ అయిపోతే షేమ్ అయిపోతాం కదా. వామ్మో, లాస్ట్కి 2 చైర్లు మాత్రమే ఉన్నాయండి. చూసే వాళ్ళకి మీకు ఎలా ఉందో కానీ ఆ టైంలో నాకు మామూలు టెన్షన్ రాలేదు నిజంగా.
ఏమైతుంది లాస్ట్లో, ఏమైతుంది లాస్ట్లో అని ఒకటే టెన్షన్ టెన్షన్. ఆ డ్రెస్ అమ్మాయి చూసారా, నన్నే టార్గెట్ చేసిందండి. ఆ శారీ కట్టుకున్నామని వదిలేశారు, ఆవిడ మాత్రం నన్నే టార్గెట్ చేశారు. ఇంకా నన్ను పట్టుకుంది. లాస్ట్లో ఇద్దరం సమానంగా కూర్చున్నామండి. మళ్ళీ ఆడమన్నారు మేడం అయితే. ఇంకేముందండి, అయిపోయింది. ఇంక 2 చీరలు మాత్రం ఉన్నాయి. నాకైతే నమ్మకం లేదు, పక్కా పక్కా ఓడిపోతానండి. అదిగో చూసారు కదా, ఓడిపోయాను, అయిపోయింది సీన్. పెద్ద హీరోయిన్ లాగా వెళ్ళాను. నెక్స్ట్ గేమ్ వచ్చేసి లెమన్ అండ్ స్పూన్ గేమ్ అండి. ఇందులో కూడా పార్టిసిపేట్ చేయమన్నారు. నేనైతే ఇష్టపడలేదు. లేదు పర్లేదు మేడం చేయమన్నారు. నా పక్కన ఆంటీని చూసారా, చూడడానికి కొంచెం బొద్దుగా ఉన్నారు, నడవడానికి కూడా కొంచెం ఇబ్బందిగా ఉన్నారు. ఆవిడ ఎక్కడ వస్తుందిలే అనుకున్నాను నేనైతే, కానీ ఫస్ట్ ఆవిడే వచ్చిందండి. చూసారా, ఎవరిని తక్కువ అంచనా వేయకూడదండి. ఆవిడ రాదనుకున్నాను నేనైతే. ఎవరిలో ఏమేం టాలెంట్ ఉన్నదో మనకు తెలియదు కదా, అందుకే చూడగానే మనం ఫిక్స్ అవ్వకూడదండి. ఏమంటారు మీరు, అవునా కదా? ఆడి 11 ఇయర్స్ అయిపోయింది కదండి, కొంచెం ఎక్స్పీరియన్స్ పోయింది. పర్వాలేదులే. దీనికి పెద్ద ప్రైజ్లు ఏమి ఇవ్వలేదండి. కొంచెం మిర్చి స్వీట్ ఇచ్చారు. లాస్ట్లో అయితే కొంచెం కాఫీ ఇచ్చారండి. తాగేసి వచ్చేసాం, ఇంక అయిపోయింది. మీటింగ్ అయితే క్లోజ్ అయిపోయిందండి. ఓన్లీ లేడీస్కే కాదండి, బాయ్స్ కూడా గేమ్స్ కండక్ట్ చేశారు. అదేంటంటే తాడాట అండి. కొంతమంది అటు సైడ్ కొంతమంది ఇటు సైడ్ లాగుతారు కదా, ఆ తాడాట కండక్ట్ చేశారు. నేనైతే వీడియో తీయలేదండి. కొంతమంది నచ్చలేని వాళ్ళు ఉంటారు కదా, మళ్ళీ నా ఇంటి మీదకి వచ్చేసారు అనుకో, నా వీడియో ఎందుకు పెట్టావని, అందుకే పెట్టలేదండి. ఇక్కడ చూసారా, కొన్ని మొక్కలు అయితే డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారండి ప్రిన్సిపల్ మేడం ఈవిడి. లాస్ట్గా మీటింగ్ అయితే అయిపోయిందండి. మేడం అయితే ఒకసారి పిల్లల్ని చూస్తానంటే వెళ్ళి చూడండి మేడం అన్నారు. చూసారా, మా చిన్నాడు ఇంట్లో అయితే పులిలా ఉంటాడు, ఇక్కడ పిల్లిలా ఉన్నాడండి.
హలో, వీడియో అయితే చూసారు కదా, మీకు ఎలా అనిపించింది కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, ఓకేనా? మాది చిన్న పల్లెటూరు కదా, మా ఊర్లో చాలా వింతలు వినోదాలు చాలా జరుగుతూనే ఉంటాయి. ప్రతిదీ నేను మీతో షేర్ చేసుకుంటాను, ఓకేనా? మీరు కొంచెం లైక్ ఇవ్వండి సామి. మీరు లైక్ ఇచ్చినట్లయితే నాకు కొంచెం బూస్ట్ ఇచ్చినట్టు ఉంటది. ఇంకా ఇంకా మంచి వీడియోస్ తీయడానికి నేను ట్రై చేస్తూ ఉంటానండి. ప్లీజ్ లైక్ చేయండి. మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు సామి. మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి ఇప్పుడు నేను వెళ్ళనా, మీరు మాత్రం వెళ్తూ వెళ్తూ ఒక లైక్ ఇచ్చి వెళ్ళండి, ఓకేనా? మళ్ళీ ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ వస్తాను. అంటే then bye bye.